ఫ్రెండ్స్ చూడండి, ఇక మా పాప జున్ను కూడా పడుతుంది పైపు. ఈ మా అక్కల అబ్బాయి అన్నమాట, అల్లుడు. అది మా జున్ను కనిపిస్తుందా? ఇది మొత్తం ఇవాళ పైపు లాగాల. అక్కడ కనిపిస్తుందా? ట్రాక్టర్తో లాగాలన్నమాట. మీకు చూపిస్తాను ఎలా లాగుతాం. కనిపిస్తుందా? ట్రాక్టర్తో లాగాల. ట్రాక్టర్తో లాక్కుంటే తీయాలన్నమాట. ముగ్గురే ఉన్న మా తమ్ముని నన్ను. ఇది మొత్తం తోట మాది. మొత్తం ఎకరన్నర వేసినాం. ఇది మొత్తం ఈ ఈ కొబ్బరి చెట్లు, ఈ మొత్తం టేకు చెట్లు మొత్తం మాదే. మేము వేసిన టేకు చెట్లు మొత్తం. ఇది కట్ట అనమాట, చెరువు లాగా ఉంటుంది, నీళ్ళు ఉంటాయి, కుంట. ఇక్కడ నుంచి కనపడేది బిట్టు మాది అనమాట. ఇవన్నీ టే టేకు చెట్లు మేము వేసినాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీరు చూసినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అనమాట ఇక ట్రాక్టర్ వస్తుంది. ఆ ట్రాక్టర్ చూసు, ఆ ట్రాక్టర్ వస్తుంది అన్నమాట. ట్రాక్టర్ వచ్చేసి ఈ మొద్దు మీద పెడతాం కల్టివేటర్. ఈ కల్టివేటర్ మొద్దు మీద పెట్టేసి ఇంకా ట్రాక్టర్ తోటి లాగే లాగుతూ ఉంటాం అన్నమాట. ట్రాక్టర్ దిగిపోయినట్టుంది. అవును, రాని రాని ఆ ట్రాక్టర్ వస్తుంది అన్నమాట. ఆ ట్రాక్టర్ కల్టివేటర్ పెట్టేసి లాగాలన్నమాట. సరిపోయి కల్టివేటర్ ఎందుకు పెట్రోల్ తీసేసి ఆపి ఆపి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొద్దు దీని పని పెట్ట పెడుతున్నాం. అది అటు మా నాన్న నేను అనమాట. డ్రైవింగ్ చేసింది మా తమ్ముడు. సరిపోద్దా? చిన్న తీసుకురా. అయితే ఇప్పుడు దీని దీనికి ఆనించుకొని మోటార్ కానించుకొని పెడతాం అన్నమాట. పెట్టేస్తే మనకి ఇక తాడు లాగుతా అంటే వెళ్ళిపోతా ఉంటుంది. కల్టివేటర్ ఇప్పాలా. అటుపో తగులుతుంది, తంబలు తగులుతాయి. అలా కానీ కానీ అదే ఏదైనా సైడ్కి పోవాలరా. అటు అటు ఇది మధ్య రానికు, మధ్య రానికు, అటు అటు అని చెప్పి అది. చెప్ప దించు దించురా. ఇంకొద్ది రావాలా? కొద్ది కొద్ది కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్ది రాని కొద్ది రాని.
దాని బదులు ఇప్పుడు అంత రోజు.